Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ద్వితీయోపదేశకాండం 28:11. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగజేస్తున్నాడు. నువ్వు ఏదైతే విత్తుచూ ఉన్నావో, ఏదైతే పనిచేస్తూ ఉన్నావో దాని విషయంలో దేవుడు నూరంతల పంటను ఇస్తానంటున్నాడు, సమృద్ధి ఇస్తానంటున్నాడు. దేవుని ఉద్దేశం ఇప్పుడు మనకి సమృద్ధిని ఇవ్వటం. కాబట్టి ఈ రోజున ఆయన ఇచ్చేటువంటి సమృద్ధిని మనం అనుభవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, మాకు సమృద్ధిని ఇచ్చినందుకు వందనాలు, సమస్తమును దీవెనకరంగా చేసినందుకు వందనాలు, అద్భుతం చేసినందుకు వందనాలు, ఆశ్చర్యమైన కార్యం చేసినందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.